ఓకేనండి, ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనము అంబాజీపేటలో ఉన్నామండి. అంబాజీపేట నుంచి మరి న్యూస్ను ఇవ్వటం జరుగుతుంది. ఈ అంబాజీపేటలో మరి ఎవరైతే అభ్యర్థిగా వస్తున్నారో అనేది ఈ యొక్క వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ యొక్క అంబాజీపేటలో మరి ఇప్పర్తి వేణుగోపాల్ గారు, అలాగే రాజేష్ మహాసేన, మరి ఇన్ని పార్టీలు, మూడు పార్టీలు కలిపి మహాసేన, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు, ఇన్ని కలిపి వస్తున్నాయి. మరి ఇవన్నీ కలిపిలో ఎవరైతే మరి వస్తారనేది మీ ఉద్దేశం తెలియపరుస్తారా?
ఎవరు వస్తారనే ఉద్దేశం ఏంటంటే జనసేన టీడీపీ ఏకమైంది కాబట్టి అది తప్పనిసరిగా వస్తుంది. ఇంతకుముందు చిక్కబ్బాయి గారు చేశారు కాబట్టి పరిపాలన ఏం బాగోలేదు. కనీసం గన్నవరం నియోజకవర్గం నుంచి అంబాజీపేట వరకు కూడా ఒక రోడ్డు వేయలేకపోయారంటే ఒక ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉందో మనం అందరూ అర్థం చేసుకోగలం. అయితే ఈసారి మరి ఎవరు వచ్చినా మన గన్నవరం నియోజకవర్గాన్ని అమరావతిలో బాగా చూపించాలనే ప్రజల యొక్క కోరిక. ఏ నాయకుడు వచ్చినా పరిపాలన విధానం బాగోవాలి, రోడ్లు బాగోవాలి, వ్యవస్థ బాగోవాలి, పెద్దలు బాగోవాలి. పార్టీని పక్కన పెట్టినట్లయితే ఒక అవకాశం మరి వైఎస్ఆర్సీపీకి ఇచ్చాం, మరి అందరికీ న్యాయం చేయలేదు కాబట్టి మరి ఈ రోజున మరి టీడీపీ జనసేన మేము వస్తుందని 100% మేము ఏకాభిస్తున్నాం.
మరి జగన్ గారు అయితే ఎన్నో పథకాలు మేము ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తున్నాం, ఎవరికి కూడా మేము లోడ్ చేయట్లేదు, అన్ని పథకాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నామని మరి జగన్ గారు చెప్తున్నారండి. మరి మీరు ఇలా చెప్తున్నారు, కారణం ఏంటంటారు?
పథకాలు ఎన్ని పెట్టినా నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి సార్. ఉప్పు నుంచి పప్పు వరకు చూసినట్లయితే జిఎస్టీ అని, గవర్నమెంట్ పన్ను అని, దానివలన మరి ఆయన ఇచ్చేది 10 రూపాయలు అయినా మరి మా నుండి ఒక 20 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతుంది గవర్నమెంట్.
అయితే అండి, ఉప్పు కానీ లేకపోతే నూనె ప్యాకెట్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వాటిలోకి వస్తాయండి. ఇవన్నీ కూడా కేంద్రం పెంచితేనే పెరుగుతూ ఉంటాయి. మరి జగన్ గారు పెంచారని మీరు ఎలా అనగలుగుతున్నారు?
కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే జిఎస్టీ 50, వాళ్ళకు 50, వీళ్ళకు 50 వెళ్తుంది కాబట్టి అది కేంద్రానికి వెళ్తున్నాం అనేది కరెక్ట్ కాదు.
ఓకేనండి.
ఎందుకంటే కేంద్రానికి ఇచ్చే దాంట్లో ప్రతి రూపాయలో కూడా ఒక 10 రూపాయి ప్రతి గవర్నమెంట్కి వెళ్తుందండి.
ఓకేనండి. అయితే మన అంబాజీపేటలో, మీ అంబాజీపేట నుంచి మరి మీరు తెలియపరచండి, మరి ఏ అభ్యర్థి అయితే వస్తారని అనుకుంటున్నారు?
అభ్యర్థి అంటే టీడీపీ అభ్యర్థి వస్తారని కన్ఫామ్గా మేము అందరం అనుకుంటున్నామండి.
ఓకే.
జనసేన టీడీపీ అభ్యర్థి అయితే వారు ప్రపోజ్ చేస్తారో వాళ్ళు వస్తారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం.
ఓకేనండి, ప్రజాపాలన న్యూస్ నుంచి మనం తెలియపరుస్తున్నాం. మనం అంబాజీపేటలో ఉన్నామండి. ఈ అంబాజీపేటలో మరి తెలియపరిచేది ఏంటంటే ఈ యొక్క ఈ పోటీలో మరి తెలుగుదేశం వస్తుందని ఈ అభ్యర్థి తెలియపరుస్తున్నారండి. ఓకేనండి, అందరికీ thank you.